మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తెలంగాణలో భారీ వర్షాలు చాలామంది ప్రాణాలు బలిగొంటున్న పరిస్థితి. వాగులో కార్లు గల్లంతవుతున్నాయి. ఖమ్మం జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు ఉప్పొంగిన వరదలతో ఒక యువ వ్యవసాయ శాస్త్రవేత్త చనిపోవటం బాధాకరం. తాను ఒక కాన్ఫరెన్స్ కోసం బయలుదేరి వాగులో చిక్కుకుని చనిపోయింది. సింగరేణి మండలంలోని గంగారం తండాకు చెందిన డాక్టర్ నునావత్ అశ్విని ఒక వ్యవసాయ శాస్త్రవేత్త. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లోని ICAR National Institute of Biotic మేనేజ్మెంట్లో జరుగుతున్నటువంటి ఒక సదస్సులో పాల్గొనడానికి ఆమెకు ఆహ్వానం అందింది. దీంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రాయ్పూర్ వెళ్లాలని ఆమె ఒక ప్రణాళిక రూపొందించుకున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ఆమె తండ్రి నునావత్ మోతీలాల్తో కలిసి కారులో ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. వారు ప్రయాణిస్తున్న కారు మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలోని పురుషోత్తమయ్యగూడెం చేరాక ఆకేరు వాగు ఒక్కసారిగా ఉధృతంగా ఉప్పొంగింది. వాగును దాటే క్రమంలో కారు గల్లంతైపోయింది. అసలు ఈ ప్రయాణం చేయడానికంటే ముందే ఇంట్లోనే తల్లిదండ్రులు వారించారు. వాళ్ళమ్మ చెప్పింది, వర్షాలు పడుతూ ఉన్నాయి, ఎక్కడికక్కడ ఊళ్ళన్నీ కూడా జలమయమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది, వాగులు ఉప్పొంగుతున్నాయి, ఈ వర్షంలో పోవటం అవసరమా అని చెప్పంటే, లేదమ్మా చాలా అర్జెంట్ మీటింగ్ ఉంది, ఈ కాన్ఫరెన్స్కి నేను ఎట్టి పరిస్థితుల్లో అటెండ్ అయి తీరాలి అని చెప్పి పని మీద ధ్యాసతో ఆమె వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వెళ్ళింది. కారులో ప్రయాణిస్తున్న డాక్టర్ అశ్విని ఈ వాగులో కొట్టుకుపోయి ఆ కారులోనే మృత్యువడికి చేరింది. గాలింపు చర్యల్లో అశ్విని మృతదేహం లభ్యమైంది. ఆమె తండ్రి కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆమె తండ్రితో పాటే బయలుదేరింది. కారులో ఇద్దరు ఉన్నారు. ఒక్కసారిగా వాగులోకి వచ్చేసరికి చుట్టూ కూడా నీరు చేరేసరికి బ్రదర్కి కూడా ఫోన్ చేసింది ఆమె. కానీ బ్రదర్ అక్కడికి వచ్చే వరకే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఆ వాగులో కారు కొట్టుకుపోయింది. ప్రస్తుతం ఆమె తండ్రి కోసం కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆ సదస్సులో పాల్గొనడం కోసం బయలుదేరిన ఆ శాస్త్రవేత్త వరదల కారణంగా ప్రాణాలు కోల్పోవడం పట్ల పలువురు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని ఓదారిస్తున్నారు. అక్కడున్న గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు, చాలా మంచి అమ్మాయి, చాలా మంచి మనిషి, చాలా మంచి కుటుంబం, ఇలాంటి శాస్త్రవేత్త మా ఊళ్ళో ఉండటం మా అదృష్టంగా వాళ్ళందరూ కూడా అశ్వినిని తలుచుకుంటూ బాధపడుతున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. ఇదిలా ఉంటే భారీ వర్షాల కారణంగా తెలంగాణలో ముఖ్యంగా ఖమ్మంలో ప్రజల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చూస్తున్నాం.
చాలామంది ప్రజలు మున్నేరు వరదలోని చిక్కుకుని ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళని రక్షించాలని రోడ్ల మీదకు వస్తున్నారు అక్కడ బాధిత ప్రజలు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అక్కడికి చేరుకుంటే ఖమ్మం ప్రజలు నిలదీశారు అక్కడ ప్రజాప్రతినిధుల్ని. వరద నీటిలో చిక్కున్న వాళ్ళని కాపాడేంత వరకు ఇక్కడి నుంచి కదలొద్దని మంత్రిని డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఏదేమైనప్పటికీ ఒకవైపు ప్రకృతి విలయం చేస్తే ఎంత ఘోరంగా పరిస్థితులు ఉంటాయో మనకు అర్థమవుతుంది. చాలామంది వాగులో కొట్టుకుపోతున్నారు. ఒక యువ సైంటిస్టు అశ్విని వాగులో కొట్టుకొని చనిపోవటం పూర్తిగా ఆ గ్రామాన్నే ఒక కుదుపు కుదిపేసింది వార్త. దేశానికి మంచి చేయాలన్న తపన ఆమెలో ఉంది. మంచిగా చదువుకుంది, పీజీ చేసింది, సైంటిస్ట్ అయింది. తన వృత్తిలో భాగంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ముందుకు పోతే ఆ దేవుడు కానరాని లోకాలకి తీసుకెళ్ళిపోయాడని వారి కుటుంబ సభ్యులు, బంధువులు, ఆ గ్రామస్తులు చాలా బాధాతప్త హృదయంతో మాట్లాడుతున్న పరిస్థితి. ఇంకా చాలా ప్రాంతాల్లో ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. వాగులు ఉప్పొంగుతున్నాయి, ప్రవహిస్తున్నాయి. ప్రభుత్వం, అధికార యంత్రాంగం తీవ్రంగా శ్రమిస్తోంది, ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ఒకవైపు ఒక గ్రామానికి మరొక గ్రామానికి రోడ్లు కూడా తెగిపోయాయి. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి వాగులు అంత తీవ్రంగా ప్రవహిస్తున్నాయి, ఉప్పొంగుతున్నాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, తమ ప్రయాణాలు పోస్ట్పోన్ చేసుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా సో ఇలాంటి ఘటనలు జరగటం నిజంగా దురదృష్టకరం. తెలంగాణ ఒక యువ శాస్త్రవేత్తను కోల్పోవటం నిజంగా బాధాకరం. ఆ కుటుంబ సభ్యుల్ని ఓదార్చడం ఎవరి తరం కావట్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు. ఆ యువ సైంటిస్టు కుటుంబం నేను కలుస్తాను, వాళ్ళకి ప్రభుత్వం తరఫున అండగా ఉంటామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ స్పందించారు ఈ విషయం మీద. అలాగే వరద నీటిలో చిక్కున్న వాళ్ళని రక్షించేందుకు ఏపీ నుంచి కూడా నేవీ హెలికాప్టర్లను రప్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నాలు కూడా చేస్తోంది.